ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి స్వయాన ముఖ్యమంత్రి గారే వచ్చి 175 కోట్లు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసిన తర్వాత ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి 175 కోట్లు ఎందుకు చేస్తారు అంటే ఒక సుమారు 60,000 ఎకరాల వరకు నష్టం అయ్యే ఛాన్స్ ఉందండి. అది మొత్తం సన్నం అయిపోయి లేకపోతే ఓవర్ఫ్లో అయిపోయినప్పుడు పంటల్లోకి వెళ్ళిపోయి తడిసిపోయి డల్గా ఉన్నప్పుడు వాటర్ లేనప్పుడు ఎండిపోయి there are so many problems. రైతులు చాలా నష్టపోతున్నారు దానివల్ల. ఆ 175 కోట్లు పిఠాపురం కాన్స్టిట్యున్సీ, కాకినాడ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి ముఖ్యమంత్రి గారే వచ్చి మా దొరబాబు అన్న అడుగుతున్నాడు నేను ఇస్తున్నాను అని చెప్పి 175 కోట్లు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. సంవత్సరంన్నర అవుతుంది. సంవత్సరంన్నర అయినా సరే ఇంకా ఒక్క రూపాయి కూడా ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణ పైన ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. ఎందుకు అంత అబద్ధం? రైతులు నీకేం చేశారు? ఎందుకు అంత మోసం చేస్తున్నావు? అంటే ఈ దేనికోసం వచ్చావు నువ్వు? నీ ఈవెంట్ కోసం వచ్చావా? నువ్వు ఈవెంట్ చేసుకుందామని వచ్చావా? అంటే అది ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణ చేస్తానని చేయలేదు కదా. ఇప్పుడు ఈ పిఠాపురం కాకినాడ పార్లమెంట్ ప్రజలు నిన్ను ఎలా నమ్ముతారు? ఎందుకు ఓటేయాలి? ఆ పార్టీలో సునీల్ గారు ఎందుకు నుంచుంటున్నారు? మీరు రైతులకు అన్యాయం చేసిన పార్టీకి మీరు ఎందుకు నుంచుంటున్నారు? అండ్ అలాగే ఆ రైతులకి అన్యాయం చేశారు. ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణ వాళ్ళు చేయలేదు, రూపాయి ఇవ్వలేదు, వెళ్ళి అడిగినోళ్ళు లేరు.